రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు పులివెందుల మార్కెట్కు యాభై ఐదు టన్నుల సీనాకాయలు నలభై మూడు వేల ఒక వంద టాప్ రేట్ వేయడం జరిగింది. పులివెందుల మార్కెట్ ఇప్పుడు క్రమక్రమేణా పుంజుకుంటా ఉంది. రేట్ అయితే నిన్న నలభై ఒకటి నలభై ఒక్క వెయ్యి టాప్ అనుకుంటే ఈరోజు నలభై మూడు వేల ఒక్క వంద టాపు. ఇంకా అనంతపురం మార్కెట్కి వస్తే కన్నా ముప్పై ఏడు వేలు టాపు, ఎనిమిది వందల యాభై టన్నుల సీనాకాయలు పోవడం జరిగింది మొత్తం మార్కెట్ అంతటికి. ఇంకా బెంగళూరు మార్కెట్ ఇరవై బండ్లు సీనాకాయలు పోయినాయి. ఈరోజు ప్రొద్దున వీడియో పెట్టింటే ఇప్పుడు అది మధ్యాహ్నం అప్లోడ్ అయింది, దీంట్లో చూసుకోలే. పొద్దున్నే ఎన్ని బండ్లు ఏం కదా అని వీడియో పెట్టినాము. ఇంకా కామెంట్లు అయితే కన్నా అందరూ ప్రతి ఒక్క రైతులు ఉత్సాహంగా కామెంట్లు పెట్టడం జరిగింది, పలానా ఊర్లో ఇంత జరిగింది అని చెప్పి. అవి మీరు చూసి జాగ్రత్తగా అమ్ముకోవాలని రైతులను కోరుకుంటున్నాం. ఇంకా ఢిల్లీ మార్కెట్ కూడా ఇక్కడే మీకు లిస్ట్ వస్తుంది. ఢిల్లీ మార్కెట్ ఏం రేటు పోయింది ఏం కథ అనేది కూడా ఇక్కడే లిస్ట్ పెట్టడం జరిగింది. ఇంకా బెంగళూరు మార్కెట్లో సూపరు అరవై వేలు వేయడం జరిగింది. ఇంకా మీడియం నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు. టాప్ క్వాలిటీ అయితే మాత్రమే లోకల్కి అమ్ముతారు వాళ్ళు ప్రొద్దున్నే. ఇంకా దాంట్లో కాయలను బట్టి రేటు ఉంటుంది. టాప్ కాయలు మాత్రమే ఇప్పుడు యాభై వేలైనా యాభై రెండు వేలైనా యాభై మూడు వేలైనా ఏ రేటు పెట్టినా కూడా టాప్ క్వాలిటీ ఉన్న తోటల దగ్గరకు పోయి వీళ్ళు కొంటారు. జాగ్రత్తగా మీరు గమనించండి, జాగ్రత్తగా అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా ఖచ్చితంగా. అంటే నేను ఒక్కటే చెప్తాంట, ముప్పై వేల కంటే తక్కువ ఇవ్వద్దు. యాభై వేలు పోయిన తర్వాత ప్రతి ఒక్క రైతు అందరూ సోమవారం చూస్తాం సోమవారం చూస్తామని ఏకదమ్మన ఒకేసారి కాయలు కానీ అందరికి ఇచ్చారనుకోండి, మళ్ళా బండ్లు ఎక్కువై చాలా ఇబ్బంది పడతారు. దాన్ని బట్టి చూసుకొని ఇంకా ఢిల్లీ మార్కెట్ విషయానికి వస్తే కన్నా యాభై నాలుగు రూపాయలు ఒకటో నెంబరు, రెండో నెంబరు యాభై నాలుగు రూపాయలు, మూడో నెంబరు యాభై రెండు రూపాయలు, నాలుగో నెంబరు నలభై రెండు రూపాయలు. ఢిల్లీ మార్కెట్కి పోతుండేది ఒరిజినల్ కాయలా లేదంటే కన్నా మంగులు అటు ఇటు ఉన్నా కూడా వెళ్ళిపోతాయంటే ఢిల్లీ మార్కెట్లో అయితే కన్నా మంగులు లేదంటే కొంచెం సైజు తక్కువ అట్లా ఇట్లా ఉన్నా కూడా అన్నీ పెద్ద బండ్లకు ఎత్తి పంపిస్తుంటారు అన్నమాట. ఇక్కడ ప్రజెంట్ రేట్ వచ్చేసి నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఈరోజు అక్కడక్కడ కోయడం జరుగుతూ ఉంది. ఒక్కటే రైతులు గమనించాల్సిన విషయం, సోమవారం అమ్ముతాము సోమవారం అమ్ముతామని ప్రతి ఒక్క రైతు అంటున్నారు. ముందు ఆ పద్ధతి ఒక్కటి మార్చుకోండి. నిదానంగా నిబ్బరంగా అందరూ ఒకటేసారి కాయలు ఇవ్వకోకుండా యాభై వేలు సార్లే అని తృప్తిపడే రైతులు కొంచెం ఇచ్చి, ఇంకా యాభై ఐదు వేల కోసం అరవై వేల కోసం కొంతమంది రైతులు కొంచెం పసిమికాయలు ఉండే రైతులు వేసి చూడండి. అందరూ ఒకేసారి అయితే ఇవ్వకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుసుకుందాం.